లోతు కుమార్తెల చర్య సమర్థనీయమా? ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయము మనందరికీ తెలిసినటువంటిది. సొమద Sodom Gomorrah యొక్క పట్టణముల యొక్క నాశనము జరిగిన తర్వాత జరిగినటువంటి సంఘటన, లోతు కుమార్తెలు తండ్రితో మరి పిల్లలను కనడము అనేటటువంటిది మనందరికీ తెలుసు. అయితే దీనిలో ఉన్నటువంటి విషయాన్ని మాత్రము చాలామంది అర్థము చేసుకొనక చాలా రకాలుగా మరి ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ తర్వాత మోషే ధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి మాట లేవియాకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో చూస్తే, మీలో ఎవరునూ తమ రక్త సంబంధులతో మానఛాదము తీయుటకు వారిని సమీపింపకూడదు. నీ తండ్రికి మానఛాదముగా ఉన్న నీ తల్లి మానఛాదమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానఛాదము తీయకూడదు. ఇది ధర్మశాస్త్రం యొక్క ఆజ్ఞ. ఆ తర్వాత జరిగినటువంటిది. ఆ తర్వాత కూడా నూతన నిబంధనలో పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఐదవ అధ్యాయం మొదటి వచనంలో అంటాడు, మీలో జారత్వము కలదని వదంతి కలదు, ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట అనేటటువంటి విషయాన్ని రాస్తాడు. ఇది నిర్ధారించబడనటువంటి విషయము పౌలు గారికి మరి మాట ద్వారా తెలిసినటువంటిది. అందుకోసమనే ఉంచుకున్నాడట అనేటటువంటి మాటను పౌలు గారు జ్ఞాపకం చేసినట్లుగా చూస్తాము. కాబట్టి లోతు కుమార్తెల యొక్క ఆ చర్య ఏ విధంగా మరి సమర్థనీయము అనేటటువంటి ఆలోచన మనము చేసినప్పుడు ఈ Sodom Gomorrah యొక్క విధ్వంసము చాలా భయంకరమైనటువంటిది. లోతు తన భార్య కుమార్తెలతో కూడా సొదొమ నుండి బయటపడ్డాడు. లోతు భార్య ఉప్పు స్తంభంగా మారింది. మిగిలినటువంటి వారు లోతు, ఆయన ఇద్దరు కుమార్తెలు. లోతు ఈ విధ్వంసము జరిగిన తర్వాత ఆయన ఉదయకాలమున లో ఆ సొదొమ వైపు ఆయన చూసినప్పుడు ఆ పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో ఉంటది, ఆ ప్రదేశము యావత్తు చూడగా అదిగో ఆ ప్రదేశపు పొగ ఆవము పొగవలేను లేచుచుండెను. కాబట్టి అది సంపూర్తిగా నాశనము చేయబడినటువంటి పట్టణముగా మరి లోతు గమనించాడు. ఆయన కుమార్తెలు కూడా దానిని చూసి ఉండవచ్చును. అతడు సోయేరుకు వచ్చాడు. సోయేరులో నివసించడానికి భయపడి సోయేరు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పర్వత ప్రాంతంలోనికి ఆయన కొనసాగినట్లుగా చూస్తాము. ఇది మొదటి కారణము ఏమిటి అనగా అక్కడ మానవ సంచారము లేకపోవడము అనేటటువంటిది మొదటి కారణము. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము ఏమిటి అనగా లోతు కుమార్తెలు ఎందుకు తండ్రితో శయనించడానికి వారు ఆలోచన చేశారు అనేటటువంటి ప్రశ్న. ఇది మరి అనేకులకు ఒక పరిశుద్ధ గ్రంథంలో తప్పిదము ఎంచడానికి కారణముగా మరి అనేకులు మాట్లాడుతున్నారు. కానీ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనగా ఆదికాండము పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనాన్ని మనము చదివినప్పుడు, అట్లుండగా అక్క తన చెల్లెలితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనము పోవుటకు లోకములో ఏ పురుషుడును లేడు అని వారు గమనించారు. కారణము ఏమిటి అనగా వారున్నటువంటి ప్రాంతంలో మానవ సంచారం లేదు. వారు ఆలోచించినది ఏమిటి అనగా ఈ Sodom Gomorrah పట్టణములే కాదు, సర్వలోకము నాశనము చేయబడింది, ఇక ఏ మానవ సంచారము లేదు, కేవలము మేము ముగ్గురమే మిగిలి ఉన్నాము అనేటటువంటి ఆలోచన వారు చేశారు. కారణము ఏమిటి అనగా అంతకుముందు జరిగినటువంటి నోవాహు జలప్రలయమును వారు విని ఉండవచ్చును. నోవాహు జలప్రలయములో సర్వమానవాళి నాశనము చేయబడినట్లుగా ఈ అగ్నితో కూడా సర్వలోక మానవాళి నాశనము చేయబడింది అనేటటువంటి ఒక ఆలోచన కలిగిన వారై వారు చెప్పినటువంటి మాట, మనము పోవుటకు లోకములో ఏ పురుషుడును లేడు అనే ఒక తీర్మానము వారు చేసుకున్నారు. ఒకవేళ ఇది కేవలము Sodom Gomorrah పట్టణములకు మాత్రమే జరిగింది అని అంటే వీరు తండ్రితో శయనించి ఉండేటటువంటి వారు కాదు. వారు ఆలోచన సర్వ మానవాళి నశించిపోయారు అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారై వారు తండ్రితో మరి కార్యము చేయుటకు వారు ముందుకు వచ్చినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి దేవుని మందు ప్రియులారా, వాక్యము చదువుతూ ఉంటున్నప్పుడు ప్రతి మాట కూడా చాలా అర్థవంతమైనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి దానిని అర్థము చేసుకొని ముందుకు కొనసాగాలి. అంతేకాని వారు వ్యక్తిగతంగా వారి కామవాంఛ తీర్చుకోవడానికి తండ్రితో వారు శయనించలేదు అనేటటువంటి విషయము ఇక్కడ గమనించాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి ఇటువంటి వాటి విషయంలో మనము ఒక ఆలోచన చేయకముందు పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా చదవాలి. దేవుడు మిమ్మలను దీవించునుగాక.